Italian collections.
And ఒకటి కాదు, రెండు కాదు, వందల్లో ఉన్నాయి ఈ వెరైటీస్.
ఎస్, సెల్ఫ్ గిఫ్ట్ ఇచ్చుకోవాలంటే అద్దరిపోయే డిజైనర్ ఇటాలియన్ కలెక్షన్స్. ఇవన్నీ కూడా ఎయిటీన్ క్యారెట్స్తో చేసిన నగలే అండి.
ఎవ్రీథింగ్ is eighteen క్యారెట్కి మనము మెష్ నెక్ కంటి దానికి పెండెంట్ అటాచ్డ్ ఉంది.
హ్మ్. ఈ మ్యాంగో డిజైన్ కూడా ఎంత రాయల్గా ఉందో కదా. వన్ పీస్ is enough అన్నట్టుంది మ్యామ్.
ఈ బటర్ఫ్లైస్ వచ్చాయి. బటర్ఫ్లైస్లో నవరతన్ స్టోన్స్ పెట్టామన్నమాట.
బా, దీంట్లో కూడా మళ్ళీ మన ఇండియన్ ట్రెడిషనల్ ఇటాలియన్లో ఇండియన్ మిక్స్ వచ్చింది.
ఎస్, <laughs> this is also very pretty pretty కంటీస్.
Wow, ఎంత క్యూట్ ఉన్నాయో. <laughs> జస్ట్ ఇలా పెట్టేసుకొని వదిలేసినా బాగా నిలబడిపోతున్నాయి. ట్వంటీ అండ్ హాఫ్ గ్రామ్స్లో వస్తుందండి. ఎంత హెవీగా ఉందో కదా. Eighteen and half grams only. And ఇది ఇది చాలా క్యూట్గా ఉంది. ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ అండి. ఇంత క్యూట్ అండ్ సింపుల్. ఇంకా టూ అండ్ హాఫ్ గ్రామ్స్లో ఒక మంచి సెట్ అనమాట.
అంతే.
నిజంగా చాలా అందంగా ఉందండి సెట్ అయితే. తక్కువ గోల్డ్లో మనకి సీజెడ్తోనే మంచి డైమండ్ లుక్ ఇచ్చే సెట్.
ఇలాంటివి అయితే లైట్ వెయిట్లో only fifteen grams.
Ear rings కూడా వచ్చాయండి. కొంచెం ట్రెడిషనల్ లుక్లో కావాలి అనుకుంటే ఇవి ఇవి మ్యామ్ ఇవన్నీ ఎలాంటి రోజువారీ ఆఫీస్కి వాటికి కూడా బాగుంటాయి కదా. ఉంది మ్యామ్ నిజంగా. అంటే ట్రైల్ మీద చూడడం కంటే ఇక్కడ ఇలా పెడితే బాగా అందంగా కనిపిస్తుంది. మల్టీ లేయర్సే కాదండి, ఇలా సింపుల్గా వన్ లేయర్ కూడా ఉంది. వీటికి ఇక్కడ డైమండ్ పెండెంట్స్ చాలా దొరుకుతాయి, ఇలా వేసేసుకో. చాలా ఫ్రెష్ అరైవల్స్ అండి. ఈ న్యూ ఇయర్కి ఇయర్ ఎండింగ్లో మనకి మనం గిఫ్ట్ ఇచ్చుకోవడానికి ఇవన్నీ మంచి కలెక్షన్స్ అనిపించాయి. రాధా మ్యామ్ ఒకటి చెప్పండి, ఇన్ని రోజులు ఈ కలెక్షన్స్ ఎందుకు తేలేదు?
ఇన్ని రోజుల్లో ఇంత లైట్ వెయిట్ చేసే వర్కర్స్ లేరు మన దగ్గర. ఇప్పుడు ఉన్నారు ఆ వర్కర్స్. అండ్ బ్యూటిఫుల్గా లైట్ వెయిట్లో డిజైనర్గా చేస్తున్నారు.
Italian collections.
And ఒకటి కాదు, రెండు కాదు, వందల్లో ఉన్నాయి ఈ varieties.
Yes, so last time కొన్ని కొన్ని పీసెస్ వేరే స్టైల్లో పెట్టామండి, చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడైతే లైక్ మనకి ఇయర్ ఎండింగ్ స్పెషల్ గిఫ్ట్ మనకి మనకి సెల్ఫ్ గిఫ్ట్ ఇచ్చుకోవాలంటే అద్దరిపోయే డిజైనర్ ఇటాలియన్ కలెక్షన్స్. ఇవన్నీ కూడా ఎయిటీన్ క్యారెట్స్తో చేసిన నగలే అండి.
Everything is eighteen carat. ఈ వీడియో మొత్తం eighteen carat, seventy five percent of the gold ఉంటుంది.
యా,
మనం ట్వంటీ టూ క్యారెట్ అంటే నైన్ వన్ సిక్స్ కదండి.
Yes,
So this is eighteen carat. Eighteen క్యారెట్లో మాత్రమే తయారు చేయగలుగుతాము ఈ డిజైన్స్. నైన్ వన్ సిక్స్ చేయగలుగుతారా అని అడుగుతారు, చేయలేము. ఎందుకంటే ఇవి అంత స్ట్రాంగ్ ఉండవు.
యా,
ఇప్పుడు ఇది ఉంది, ఓకే, దీన్ని నైన్ వన్ సిక్స్లో చేస్తే ఇలా అయిపోతుంది.
అవును,
సో దీని స్టాండర్డ్ పడిపోతుంది, అంటే ఇట్లా స్ట్రైట్గా ఉండదు, హార్డ్ ఉంటుంది metal eighteen carat.
యా,
So diamonds అన్నీ ఎందుకు ఎయిటీన్ క్యారెట్లో చేస్తారంటే స్ట్రాంగ్ ఉండాలి.
స్ట్రాంగ్గా పట్టుకుంటుంది.
సో ఒక్క డైమండ్ పోయినా వాల్యూ పోతుంది అని చెప్పేసి ఎయిటీన్ క్యారెట్లో చేస్తారు.
ఎయిటీన్ క్యారెట్స్.
సో మనం డైమండ్ నగలు కొంటున్నాం కదండి, ఎయిటీన్ క్యారెట్ నో టెన్షన్. ఇవన్నీ eighteen carat hallmark. So eighteen క్యారెట్కి మళ్ళీ ఎప్పుడు ఇచ్చినా మీరు ఎయిటీన్ క్యారెట్ వస్తుంది.
యా, అంటే ఇవన్నీ కొంచెం డైమండ్ స్టైల్లోనే ఉన్నాయండి. సో ఎన్ని గ్రామ్స్ నుంచి ఎన్ని గ్రామ్స్ దాకా ఉన్నాయి మ్యామ్?
One and half two grams నుంచి స్టార్ట్ అయ్యి around fourteen fifteen sixteen twenty grams వరకు ఉన్నాయి.
హ్మ్. యాక్చువల్లీ అంత తక్కువలో ఉంటే ఎలా ఉంటాయి అనుకుంటారు కదా! డిజైన్స్ చూడండి, రియల్లీ ఆసమ్ ఉంటాయి. ఇండో వెస్టర్న్ అవుట్‌ఫిట్స్‌కి, ఈవెన్ సారీస్ మీద కూడా చాలా బాగుంటాయి. ఆర్ఆర్ జ్యువెలర్స్ లొకేటెడ్ ఎట్ మనకి కొండాపూర్ అండి, హైదరాబాద్‌లో. సో వీటికి ఒకవేళ ఆన్‌లైన్ ఆహ్, ఉందా మ్యామ్?
యా, వాట్సాప్ వీడియో కాల్లో అంటే ఒక్కొక్కసారి వీడియో వైరల్ అయిపోయి మనం కాల్స్ కూడా అటెండ్ చేయలేము, అన్ని కాల్స్ వస్తాయి.
హ్మ్.
సో మీకు కొద్దిగా మా మీద దయతో మళ్ళీ ఇంకోసారి మెసేజ్ పెడితే, ఇంకోసారి కాల్ చేస్తే మేము రెస్పాన్స్ ఇస్తాం.
మిస్ అయిపోతూ ఉంటాయి కాల్స్ కదా! ఒకటే నంబర్ ఉంది కాబట్టి. So let us start with your beautiful neck set ma'am. So really cute ఉంది.
ఇది Mesh chain, mesh చైన్కి మనము మెష్ నెక్ కంటి దానికి పెండెంట్ అటాచ్డ్ ఉంది.
yeah! హ్మ్. ఓకే.
సో ఇలా దీంట్లోనే ఇవి టూ పీసెస్ కూడా ఉన్నాయి.
హుహు. ఒక్కోటి ఒక్కో స్టైల్‌లో.
So this is around twelve grams, this is around eleven point seven.
Twelve గ్రామ్స్‌లో ఇంత అందంగా వచ్చింది. అంటే ఇప్పుడు మనకి వాల్యూ బట్టి ఎంత ఉంటుంది మ్యామ్ అప్రాక్సిమేట్‌గా?
ఇది అరౌండ్ వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అనుకోండి విత్ వేస్టేజ్.
వన్ పాయింట్ ఫైవ్ లాక్స్. వీటికి కొంచెం ఎక్కువ వేస్టేజ్ కొంచెం ఎక్కువ పడుతుందా మ్యామ్?
ఇంత బ్యూటిఫుల్గా చేయాలంటే ఆ వర్కర్కి అంత పే చేస్తేనే ఆ బ్యూటీ వస్తుంది.
<giggles> సో ఇక్కడ చూడండి, ఈ మ్యాంగో డిజైన్ కూడా ఎంత రాయల్‌గా ఉందో కదా! వన్ పీస్ is enough అన్నట్టుంది మ్యామ్.
అవునండి.
ఇవన్నీ వెస్ట్రన్ షర్ట్స్ మీదకి, ఇండో వెస్ట్రన్ అవుట్‌ఫిట్స్ కూడా చాలా బాగుంటాయి. ఈవెన్ పెళ్లి పెళ్లి సీజన్ కూడా ఫెబ్‌లో ఉంటుంది. ఏదైనా లైక్ కొన్ని నగలు ఆహ్, కొన్ని అవుట్‌ఫిట్స్ మీదకి బాగుంటాయి.
అవును, ఇప్పుడు మెహందీ ఉంటుంది, సంగీత్ ఉంటుంది, ఆఫ్టర్ రిసెప్షన్ పార్టీస్ ఉంటాయి, అట్లా చిన్న చిన్నవి.
హ్మ్. సంగీత్‌కైతే బాగుంటాయి. హ్మ్.
మళ్ళా మనము ట్రిప్స్కి వెళ్తాము వెడ్డింగ్ తర్వాత, చాలా మంది ఇళ్ళకు విజిటింగ్ వెళ్తాము.
హ్మ్. భోజనాలకు వెళ్తాము. <chuckles>
సో ఇక పెళ్లి తర్వాత ఇంకా ఎప్పుడు ఫంక్షన్లు ఉండనే ఉంటాయి.
చాలా ఉంటాయి. హ్మ్. పెళ్లిలో పెట్టేంత హెవీ నగలు పెట్టలేం కాబట్టి ఇదైతే ఎంత క్యూట్ ఉందో మ్యామ్.
సో మీరు వేసుకున్న నగ లాంటిదే సేమ్ ఇది.
ఓహ్!
సో సేమ్ బటర్ఫ్లై వస్తుంది కదా ఇక్కడ మనకు ఇటాలియన్లో మొత్తం టూ టోన్ వచ్చింది, rose gold, white gold polish, ఇవన్నీ పాలిష్.
యాహ్! హుహు. హుహు. ఓకే.
సో దాని మీద ఈ బటర్ఫ్లైస్ వచ్చాయి. బటర్ఫ్లైస్లో నవరత్న స్టోన్స్ పెట్టామన్నమాట.
అబ్బా! దీంట్లో కూడా మళ్ళీ మన ఇండియన్ ట్రెడిషనల్ ఇటాలియన్‌లో ఇండియన్ మిక్స్ వచ్చిందండి.
ఎస్,
so బట్టల్లో ఇండో వెస్టర్న్ లాగా మనకి ఇటాలియన్ ఇండియన్ స్టైల్స్ ఇవన్నీ.
this is also very pretty.
సో ఇది one of the cute piece.
ఇది రోజెస్ వచ్చేసింది.
హ్మ్.
This is also very cute collection అండి. మనకి ఎప్పుడు చాలాసార్లు కంటీస్ ఉంటాయి, మనకి పెండెంట్స్ సూట్ కాక మళ్ళీ మనం అలానే పెట్టేస్తాము.
హ్మ్.
ఇది చూడు,
యాహ్! చాలా గ్రాండ్‌గా ఉంది మ్యామ్.
ఒక పీస్ వేసుకున్నా కూడా షో స్టాపర్స్. మీరే అంటే ఎవ ఎక్కడ కొన్నారు, ఎంత పడ్డది అని కంపల్సరీ ఎవ ఎదురింట ఆవిడ కానీ లేకపోతే ఏమంటారు మీ జ్యువెలరీ చూసి ఎక్కడ కొనాలి అని అడగాలి అనుకుంటే ఇట్లాంటి స్టేట్మెంట్ పీసెస్ కొనాల్సింది మీరు.
యాహ్! <giggles> అడగాల్సిందే. <chuckles> భలే క్యూట్‌గా ఉంది మ్యామ్. రియల్లీ, రియల్లీ బాగుందసలు. ఇది అరౌండ్ ఎయిటీన్ గ్రామ్స్ అలా పడుతుందండి. సో ఇదైతే ఆహ్, నైన్టీన్ గ్రామ్స్ ఉంది.
ఎస్,
ఇదైతే మీకు ట్వంటీ టూ గ్రామ్స్ అలా పడుతుంది.
అంటే విత్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి ఈ రెండు సెట్స్.
ఓకే. ఓకే.
Nice.
మీది కూడా ఎంత చక్కగా ఉందో. దీనికైతే ఇయర్ రింగ్స్ లేదు.
Okay.
This is around yes twenty one grams.
Okay ma'am. So what about this?
This is also very pretty pretty కంటీస్.
Wow! ఎంత క్యూట్ ఉన్నాయో. <chuckles> జస్ట్ ఇలా పెట్టేసుకొని వదిలేసినా బాగా నిలబడిపోతున్నాయి.
అంటే చిన్న మనకు బ్యాక్ చైన్ అన్న వేసుకోవాలి, డోరీ అన్న వేసుకోవాలి.
ఓకే.
దీంట్లో చాలా multiple colour options.
Three and half గ్రామ్స్‌లో ఉన్నాయండి.
Just three and half grams. You can't believe this.
yeah! Yes.
<chuckles> How beautiful work. See the work. దీంట్లో కూడా మళ్ళీ బీడ్స్ ఇచ్చేసి నవరతన్ కూడా ఉందండి.
హ్మ్. యాహ్! ఓహ్! <chuckles>
<chuckles> ఇక్కడ నవరతన్, ఇక్కడ నవరతన్.
ఎంత క్యూట్ ఉంది. పెట్టుకోండి మ్యామ్ ఒకసారి చూద్దాం.
హుహు.
త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్‌లో చాలా రియల్లీ ప్రెటీ ఉంది మ్యామ్. ఈ ఇయర్ ఎండ్‌లో మనకి మనం ఒక గిఫ్ట్ ఇచ్చుకోవాలి అనుకుంటే
ఇయర్ ఎండ్ ఎందుకు? ఇయర్ స్టార్టింగ్లో ఇచ్చుకోండి.
యాహ్! ఇయర్ ఎండింగ్ చేసి ఇయర్ స్టార్టింగ్‌లో కూడా వేసుకోవచ్చు. <chuckles> నైస్.
అంటే ఇయర్ ఎండింగ్ ఒకటి, ఇయర్ స్టార్టింగ్ ఒకటి.
<laughs>
మీరు మర్చిపోతున్నారు. రెండు గిఫ్ట్లు కావాలి.
యెస్.
<chuckles> ట్వంటీ ఫైవ్కి ట్వంటీ సిక్స్కి.
ఒకటి ఇది, ఒకటి ఇది తీసుకుందాం. ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయండి. వన్ బై వన్ చూద్దాం. ఇది ఒక ప్రెటీ పీస్ చూడండి. అంటే మీకు మీ స్టైల్‌ని బట్టి అండి ఎంత బాగున్నాయో. చాలా బాగున్నాయి ఇవన్నీ. ఇది కూడా క్యూట్ ఉంది మ్యామ్. సో ఇదైతే five and half grams.
All these are very exclusive and every time మీరు పెట్టుకున్నప్పుడు బ్యూటిఫుల్ ఉంటాయి.
హ్మ్.
అండ్ పెండెంట్స్ కూడా మనం చిన్న నల్లపూసలు ఉండే డైమండ్స్వి అండ్ ఏవైనా కానీ అటాచ్ చేసుకోవచ్చు దీనికి.
ఏది తీసుకోవాలో, చిన్నది తీసుకోవాలా, మీడియంది తీసుకోవాలా, ఇలా కొంచెం పెద్దగుండేది తీసుకోవాలా అర్థం కావట్లేదు రాధమ్మ మ్యామ్. అంత బాగున్నాయి.
హ్మ్.
ట్వంటీ అండ్ హాఫ్ గ్రామ్స్‌లో వస్తుందండి. ఎంత హెవీగా ఉందో కదా, క్యూట్గా ఉంది. ఎలాంటి ఈవెంట్స్కి పెట్టుకుంటే బాగుంటుంది మ్యామ్ ఈ పీస్?
ఇలా సింపుల్ పార్టీస్ వెళ్తున్నాం, బర్త్డే పార్టీస్ లేకపోతే చిన్న గెట్ టుగెదర్స్కి అలా బాగుంటుంది మనకి.
హ్మ్. సో పెద్ద పెద్ద హారాలు కొని ఎట్లే పెట్టుకుంటాం, అన్నిటికీ వాడలేం. కానీ ఈ ఈ వీడియోలో చూసేది ఏది తీసుకున్నా నెలలో రెండు సార్లు వాడచ్చు హ్యాపీగా.
అన్ కిట్టి పార్టీస్ వెళ్తాము మనం, చిన్న గ్యాదరింగ్స్ వెళ్తుంటాము, అపార్ట్మెంట్లో ఫంక్షన్స్ ఉంటాయి, ఏదో ఒకటి నడుస్తూనే ఉంటుంది.
యాహ్! భలే ఉందండి. హ్మ్. యెస్.
అమ్మాయిలకి ఫంక్షన్లు ఎత్తుక్కునే అవసరమే లేదు.
సో ఇది కొన్నాం కాబట్టి ఇంకా రెండు మూడు అడిషనల్గా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఎయిటీన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో ఉందండి.
<chuckles>
ఎస్పెషల్లీ ఎస్ ఈ మీ శారీ మీదకైతే ఇంకా నీట్గా కనిపిస్తుంది.
ఎస్.
వావ్! Cute ma'am. Really చాలా బాగుంది. ఇదన్నా గిఫ్టింగ్స్కి కూడా పెళ్ళిళ్ళ సీజన్లో మేనమామలు వాళ్ళకి ఇస్తుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇది గ్రాండ్గా ఇచ్చేసేయచ్చండి. మంచి డైమండ్ సెట్ లాగా ఉంది. అండ్ ఈ సెట్ వచ్చేసి మీకు grams wise eighteen and half grams only. And ఇది ఇది చాలా క్యూట్గా ఉందండి. ఇదేంటి మ్యామ్ అసలు?
ఇది కూడా లేయర్డ్ ఇటాలియన్ కంటి. దీనికి మనము పే ఫిక్స్డ్ పెండెంట్ పెట్టిచ్చేసాము.
Okay.
So in case only కంటి కావాలంటే కూడా దొరుకుతుంది. జస్ట్
కంటి కావాలన్నా పెండెంట్ కావాలన్నా సపరేట్గా తీసేసుకోవచ్చండి. ఓకే.
రోజ్ గోల్డ్ కలర్ ఉంది అది.
హ్మ్. ఇప్పుడు మీరు పెట్టుకున్నది ఏంటి అసలు?
This is just a thread. ఇది జస్ట్ థ్రెడ్ అండ్ ఓన్లీ ఇది మాత్రమే pendant, two and half grams
మెటాలిక్ థ్రెడా? హ్మ్. అంటే ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ అండి. ఇంత క్యూట్ అండ్ సింపుల్. ఇంకా టూ అండ్ హాఫ్ గ్రామ్స్లో ఒక మంచి సెట్ అనమాట.
అంతే. Correct.
Yeah! వీటిల్లో
This is also very pretty. See very
సో, ఇదేంటంటే కొంచెం మల్టీ లేయర్స్‌లో ఉంది. అంటే మనం పెట్టేది ఈ పెండెంట్‌కే కానీ గోల్డ్ మనకి లుక్ మొత్తం వైట్ గోల్డ్ లాగా బావుంది కదా! అండ్ ఇందులో ఇలాగ మల్టీ లేయర్సే కాదు, ఇట్లా సింగిల్ లేయర్‌లో చాలా సన్నగా ఉండేది కూడా ఉందండి. మనం పెట్టుకునే దానికంటే కొంచెం పెద్దదనమాట ఈ pendant. One and one point three grams అలా పడుతుంది. అండ్ ఇదొకటి ఎంత క్యూట్‌గా ఉందో, వెరీ సింపుల్ వన్ అండి. ఇదెందుకు మ్యామ్ ఫైవ్ గ్రామ్స్ అయింది? ఫైవ్ పాయింట్ ఎయిట్ అలా వచ్చింది.
ఇది హెవీ ఉందండి.
ఓకే.
దానికి మళ్ళీ మధ్యలో ఇక్కడ థ్రెడ్డింగ్ లాగా కూడా ఉంది చూడండి.
హ్మ్.
డిజైన్ చాలా బాగుంటుంది పెన్ డైమండ్ పెండెంట్స్. ఇది see this one.
Yes. Exclusive. <chuckles>
And see my earrings matching.
Oh! Yeah!
<chuckles>
Exactly. దాందేనా అవి? ఓకే. ఎన్ని grams వస్తుంది ma'am around?
This is only forty five grams.
Forty five గ్రామ్స్‌లో స ఇయర్ రింగ్స్ అండి సెట్.
ఎంత బాగుంది.
చాలా బావుంది.
డైమండ్ సెట్ కొనాలా అనుకునే వాళ్ళకి డైమండ్ కాస్ట్ కావద్దు అనే ఇది ఉంటుంది.
హ్మ్. ఒకసారి పెట్టరా? హ్మ్.
కొంతమందికి డైమండ్స్ కూడా సూట్ కావు అని అంటారు.
హ్మ్.
అలాంటప్పుడు ఇలా సెట్స్ పెట్టుకోవచ్చు.
నిజంగా చాలా అందంగా ఉందండి సెట్ అయితే. తక్కువ గోల్డ్‌లో మనకి సీజెడ్‌తోనే మంచి డైమండ్ లుక్ ఇచ్చే సెట్. అన్ని సార్లు దొరకవండి ఇవైతే. ప్రెజెంట్ మీరు గోల్డ్ కూడా రోజు రోజుకి పెరిగిపోతుంది కాబట్టి మీకు ఏదైనా నచ్చితే వెంటనే కొంచెం అమౌంట్ ఇచ్చేసి బ్లాక్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఇది చూడండి, డైమండ్ పెండెంట్స్ ఉన్నాయి మన దగ్గర, మంచి మ్యాచ్ చేసుకోవచ్చు.
హ్మ్. యెస్. సో, ఇందులో ఏంటంటే వైట్ వైట్ పాలిష్ అండ్ మనకి ఇటాలియన్ గోల్డ్ పాలిష్ కూడా.
Can I show one diamond pendant for this?
Yes. Yes. So, ఇవంతా కూడా డైమండ్ కలెక్షన్సే.
See ఎంత అందంగా ఉందో.
యాహ్! యెస్.
సో డైమండ్ పెండెంట్స్ కాకపోయినా మన దగ్గర ఉండే పెండెంట్స్ ఏవైనా మంచిగానే ఉంటుంది.
సీజెడ్ పైన. హ్మ్.
సో ఎలా మెరిసిపోతూ ఉంది కదా, ఎక్కడున్నా ఎక్కడున్నా ఎంత దూరంలో ఉన్నా కనిపించేస్తుంది వాళ్ళ చైన్ బాగుంది, మనకు కూడా కావాలి అని అనిపిస్తుంది.
చాలా బాగుంది మ్యామ్. అంటే ఇదైతే చాలా ట్రెండింగ్. సో, అది కూడా అది కూడా తక్కువ గోల్డ్ తోటే. ఇది పెండెంట్ అయితే లెవెన్ గ్రామ్స్ అలా, లెవెన్ అండ్ హాఫ్ గ్రామ్స్ అలా పడుతుంది. కంటి అయితే ma'am?
This is around eleven grams అండి.
Eleven grams అలా ఉంటుంది. అదే అందులోనే ఇంకొంచెం చిన్నగా ఉందండి. ఇది కూడా లెవెన్ గ్రామ్స్ ఉంది.
ఇది ఫోర్టీన్ గ్రామ్స్ ఉందమ్మా, అది లెవెన్ Grams.
Okay. Yeah! Eleven and half grams.
ఇది కొంచెం Heavy ఉంది.
హుహు. సో, టూ స్టైల్స్ ఉన్నాయండి. అండ్ ఇంక ఇవే కాదు, చాలా వెరైటీస్ ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాం. యెస్. క్యూట్.
ఎంత క్యూట్ ఉంది కదా.
చాలా.
సో మన పాపలు పింక్ కావాలా లేకపోతే సింపుల్గా క్యూట్ కావాలా అని చెప్పి అడుగుతూ ఉంటారు.
<chuckles> హ్మ్.
ఇలాంటివి అయితే లైట్ వెయిట్లో only fifteen grams.
Ear rings కూడా వచ్చాయండి దీనికి.
Yeah, ear rings వచ్చేసి around three point nine grams.
ఇది కూడా మంచి డైమండ్ స్టైల్‌లోనే ఉంది.
ఇవన్నీ డైమండ్ ఇన్స్పైర్డ్ డిజైన్స్.
హుహు.
ఇది కూడా కొంత మోజనైట్. ఇది మోజనైట్లో eleven and half grams.
యాహ్!
My god,
వీటన్నిటికి మేకింగ్ అది ఎలా ఉంటుంది ma'am?
this is eighteen twenty two percent. ఇది ఎయిటీన్ పర్సెంట్ వేస్టేజ్ వస్తుంది అండ్ మేకింగ్ సపరేట్ ఉంటుంది.
ఓకే. హుహు. ఓకే.
సో టూ లేయర్స్లో వచ్చింది.
ఇది టూ లేయర్స్‌లో వచ్చింది. మోజనైట్.
దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి.
యాహ్! ఇక్కడ చూడొచ్చు మీరు.
This is only fourteen grams and this is four and half grams.
Okay.
అంటే అరౌండ్ అరౌండ్ ట్వంటీ గ్రామ్స్లో బ్యూటిఫుల్ సెట్.
పిల్లలకి అలా యాహ్! సో, వాళ్ళేంటంటే గాగ్రా చోలీస్ అవి ఇవి వేసుకున్నప్పుడు, ఓణీల ఫంక్షన్ అప్పుడు తీసుకుంటే భలే యూజ్ అయిద్దండి.
ఆహ్, చిన్న చిన్న డ్రెస్సెస్‌కి, లంగా ఓణీలకి, లంగా బ్లౌజెస్‌కి కూడా ఇవన్నీ చాలా బాగా మ్యాచ్ అయిపోతాయి. అండ్ ఇవి కాదు, కొంచెం ట్రెడిషనల్ లుక్‌లో కావాలి అనుకుంటే ఇవి. ఇవి మ్యామ్, ఇవన్నీ ఎలాంటి రోజువారీ ఆఫీస్‌కి వాటికి కూడా బావుంటాయి కదా!
యా, ఇప్పుడు పెండెంట్స్, డైమండ్ పెండెంట్స్ చూపించాం కదా, మనం అలాంటివి వేసుకోవచ్చు.
యాహ్! హ్మ్.
సింపుల్గా వితౌట్ పెండెంట్ కూడా వేసుకోవచ్చు మనం చైన్.
ఇలా క్యూట్ భలే ఉంది మ్యామ్ నిజంగా. అంటే ట్రైల్ మీద చూడడం కంటే ఇక్కడ ఇలా పెడితే బాగా అందంగా కనిపిస్తుంది. చాలా.
ఇవన్నీ డైమండ్ స్టోన్స్తో అనిపిస్తుంది కానీ కానీ ఇదంతా పాలిష్.
గోల్డ్ మీద పాలిష్ చేసేసామనమాట. క్యూట్ ఉంది.
ఇటాలియన్ కలెక్షన్స్ కదా ఇవి.
యాహ్!
ఇవి నైన్ వన్ సిక్స్లో వస్తాయండి.
సో, ఈ చైన్ వచ్చేసి మీకు ఎయిటీన్ అండ్ హాఫ్ ఒక నైన్టీన్ గ్రామ్స్‌లో వస్తుంది.
ఉమ్.
అండ్ ఈ పెండెంట్ వచ్చేసి అరౌండ్ లెవెన్ గ్రామ్స్‌లో వచ్చేస్తుంది.
ఉమ్.
ఈ సెట్ మొత్తం చాలా అంటే చాలా ట్రెండింగ్ అండి. మిడ్ ఏజ్ వాళ్ళు కానీ, అన్ని ఏజెస్ వాళ్ళు, గోల్డ్ బోర్ కొట్టేసిన వాళ్ళందరూ డైమండ్ కలెక్షన్స్ తీసుకుంటున్నారు.
ఉమ్.
అవి తీసుకోలేని వాళ్ళు ఇలాగా చాలా చాలా నిజంగా మ్యామ్ రియల్ డైమండ్ సెట్ లాగే ఉంది అది కూడా.
ఉమ్. అవును.
అండ్ ఇందులో మీకు ఇట్లా మల్టీ లేయర్సే కాదండి. ఇలా సింపుల్‌గా వన్ లేయర్ కూడా ఉంది. వీటికి ఇక్కడ డైమండ్ పెండెంట్స్ చాలా దొరుకుతాయి. ఇలా వేసేసుకోవచ్చు. అండ్ యాహ్!
ఇచ్చా.
సో, ఇ ఇవన్నీ కూడా మనకి ఇలాంటి చైన్సే అండి. ఇదొచ్చేసి ఫస్ట్ వన్ మీరు చూస్తున్నది ఎయిట్ గ్రామ్స్ బిలోలో, అంటే ఒక సవరీలో ఉంది. అండ్ ఈ సెట్ అయితే గనక ఫైవ్ అండ్ హాఫ్ గ్రామ్స్‌లో ఉంది. ఇది కూడా మంచి డిజైనర్ లుక్ ఉందండి. అండ్ గోల్డ్ ఎక్కువగా కనిపించేటట్టు మంచి ఇటాలియన్ స్టైల్. రెగ్యులర్ ఆఫీస్ వేర్‌కి దానికి కూడా ఇవన్నీ చాలా స్టైలిష్‌గా ఉంటాయి. సో, ఇవన్నీ కూడా చాలా ఫ్రెష్ అరైవల్స్ అండి. ఈ న్యూ ఇయర్‌కి, ఇయర్ ఎండింగ్‌లో మనకి మనం గిఫ్ట్ ఇచ్చుకోవడానికి ఇవన్నీ మంచి కలెక్షన్స్ అనిపించాయి.
ఇవి చూడు, దీనికి మ్యాచింగ్ బ్రేస్లెట్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
మన దగ్గర ఉండే సీజెడ్ స్టడ్స్, డైమండ్ స్టడ్స్తో మ్యాచ్ చేసేసుకోవచ్చు. బ్రేస్లెట్ వచ్చేసింది, చైన్ వచ్చేసింది, అండ్ పెండెంట్స్ ఉన్న మ్యాచ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
స్టడ్స్ కూడా మన దగ్గర స్టోన్స్ ఎలాగో ఉంటాయి.
ఎన్ని గ్రామ్స్? ఇదొచ్చేసి మీకిప్పుడు త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ అండి. ఆల్మోస్ట్ ఫోర్ గ్రామ్స్‌లోనే. వావ్!
ఉమ్.
ఎంత క్యూట్ ఉంది.
ఇది <laughs> డైమండ్ డిజైన్ మాది.
యెస్. సో, బ్రేస్‌లెట్ తీసుకోవాలి అనుకుని ఉంటుంటారు కదా! ఎయిటీన్ క్యారెట్స్‌లో మనకి డైమండ్ ఇన్‌స్పైర్డ్ డిజైన్ అండి. ఎయిటీన్ క్యారెట్స్‌లో వచ్చేస్తుంది. ఫోర్ గ్రామ్స్‌లో ఉందండి. సూపర్బ్. ఇ ఇవన్నీ కూడా ఇలా ఇలా క్యూట్ క్యూట్ బ్రేస్‌లెట్స్. ఇవన్నీ కూడా బ్రేస్‌లెట్సేనండి.
Three and half, four grams, two and half grams, very light వెయిట్లో కూడా ఉన్నాయి.
హ్మ్.
సో you can check అండి ఆల్ this. ఒక స్క్రీన్ షాట్ తీసుకొని ఇలా మార్క్ చేసినామంటే దీని గురించి డీటెయిల్స్ ఇస్తుంది.
అసలు విజిట్ అవ్వచ్చండి. ఎందుకంటే పెద్ద పెద్ద చాలా పెద్ద బిగ్ షోరూమ్స్‌లో కూడా ఇన్ని వెరైటీస్ ఉండవు ఇటాలియన్ కలెక్షన్స్‌కి. I'm damn sure అండి. రాధా మేడం స్పెషల్‌గా డిజైన్ చేయించుకున్న వెరైటీస్ చాలా ఉన్నాయి. So, first in first serve అన్నట్టు. సో, ఒక్కసారి విజిట్ అవ్వండి. ఇవన్నీ కూడా బ్రేస్‌లెట్స్‌లో త్రీ, ఫోర్ గ్రామ్స్‌లోనే అండి. ఇదైతే త్రీ గ్రామ్సే. ఇదైతే మనకి త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ బిలోలో ఉంది. ఇది కూడా త్రీ పాయింట్ టూ అలా పడుతుంది. ఎంత మంచిగున్నాయో. సో, ఇంకా హ్మ్.
సీ this ముత్యాల కలెక్షన్.
ఓహ్! <chuckles> బావుంది.
దాంట్లోనే లేయర్.
ఎంత బావుందో చూసారా అండి. ఈ చీర మీద కూడా ఒక తాళి చైన్‌తో సింపుల్‌గా అలా వేసేసుకోవచ్చు.
<laughs>
ఎన్ని గ్రామ్స్ ఉంటాయంటారు మ్యామ్ ఇవి?
This is around nine grams, ten grams around.
Okay.
This is also layers chain, ten and half gram.
హుహు. Okay.
Just see.
బావుంది. ఒకసారి పెట్టి చూపిస్తారా?
Yeah.
వావ్!
అదిరిపోయిందా?
బావుంది. ఎస్పెషల్లీ ఈ శారీ మీద ఈ పర్ల్స్ అది భలే కనిపిస్తున్నాయి.
ఎస్.
మనం గ్రీన్స్ ఇలా పర్పుల్ గానీ, రెడ్ కానీ అలా వాడతాం కదా! వాటి మీదకి ఇవి బాగా కనిపిస్తాయండి. ఇందాక చూసిన చైన్స్‌లోనే ఇలాగ ఇంకా చిన్న చిన్న చైన్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. నవరతన్ Collection.
See this one.
Okay. పర్ల్‌లో.
Pearl multi layer ఎంత అందంగా ఉందో చూడండి.
హ్మ్.
ఇన్ కేస్ మనం పెండెంట్ పేర్ చేసుకోవాలంటే కూడా పెండెంట్ పేర్ చేసుకోవచ్చు. Just without pendant also we can wear.
Okay. పెండెంట్స్‌లో diamond collections ఉన్నాయి. మీకు సీజెడ్‌లో కూడా మంచి వెరైటీస్ ఉన్నాయండి. ఇలా ఇవన్నీ కూడా ఇంకా క్యూట్ క్యూట్ సెట్స్ అండి. పిల్లలకి, పెద్దలకి, ఆఫీస్ వేర్‌కి బావుంటాయి. ఇవన్నీ
ఇవన్నీ ఆఫీస్ వేర్కి సింపుల్గా మనము ప్యాంట్స్ మీద కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
అండ్ పేరప్ చేసినప్పుడు మంచి ట్రెండింగ్గా ఉంటుంది. ఎప్పుడు బోరింగ్గా ప్లెయిన్ గోల్డ్ చైన్స్ వేసుకుంటూ ఉంటాము.
హ్మ్.
ఇలాంటివి అయితే మనకి క్లాసిక్గా అనిపిస్తుంది.
కొంచెం మంచి హెవీ లుక్. ఇప్పుడేంటంటే జస్ట్ షర్ట్స్ మీద కూడా ఇలాంటివి స్టైల్ చేయడం బాగా ట్రెండ్.
See this see this ఎంత just three and half grams.
ఎన్ని గ్రామ్స్ ఇది ma'am? Just three and half grams. ఇది కూడా మీరు ఒకసారి పెట్టుకొని చూపించండి రాధా మ్యామ్. ఇదే ఇది చాలా క్యూట్‌గా ఉంది.
ఎస్.
ఎన్ని గ్రామ్స్ ఉంది అసలు ఇది?
ఇవి మనవి ముందు కాలంలో పాతవి బీడ్స్ లాగా అనిపి అనేవాళ్ళు చూడండి, <laughs> క్రిస్టల్వి.
హుహు. హుహు.
సో దాన్ని పెట్టారు దీని మధ్యలో.
ఓకే.
డిజైనింగ్ అంత మంచిగా ఉంది.
హ్మ్.
సిరీస్
ఒకసారి పెడతారా నెక్ మీద? క్యూట్ అసలు. చాలా క్యూట్ ఉందండి. చిన్న క్రిస్టల్స్ తోటి ఎంత మంచి ఎలివేషన్ వచ్చిందో.
<laughs> కలర్స్ కలర్స్ కూడా ఉండేసరికి బాగా మ- మెరిసిపోతుంది ఇది.
మళ్ళీ బావుంది. యాహ్!
ఉమ్.
ఇప్పుడు ఇంత చిన్నదైనా ఇది చూడండి, ఈ శారీ మీద కూడా ఎంత బాగా నప్పిందో. ఇప్పుడు వేరే వాళ్ళ ఫంక్షన్ అనుకోండి, మనం అంత హెవీ హెవీ నగలు పెట్టుకోం కదా! ఇది పెట్టుకున్నా బావుంది.
ఉమ్.
యెస్. గోల్డ్ రేట్ అసలే పెరిగిపోయింది కదా! ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఆఫీస్ వేర్‌కి బావుంటాయండి. ఎస్పెషల్లీ ఆహ్, జెన్‌జీ అమ్మాయిలందరికీ కూడా అన్నిటి మీదకి వేసుకోవడానికి బావుంటాయి మ్యామ్.
అవునండి, అవును. ఉమ్.
చాలా క్యూట్‌గా ఉన్నాయి ఈ సెట్స్ అన్నీ.
ఉమ్.
ఇవన్నీ.
ఇవన్నీ young girls, teenage girls, so office wear, మనం ట్రిప్స్కి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి ఇవన్నిటికీ మంచి స్టైలిష్ కలెక్షన్స్ ఇవన్నీ.
office వేర్‌కి. హ్మ్. హుహు.
So this is see this cute, very cute.
Statement style ఉంది మ్యామ్ లైట్ వెయిట్‌లో కూడా.
ఏమివి ఎన్ని హార్ట్లు.
ఏంటి అసలిది? ఓహ్! <laughs>
So you will get so many hearts attracted.
అయ్యో!
<laughs> ఎంత క్యూట్ ఉంది చూడు.
<chuckles> యెస్. బావుంది. ఒకటి మనకి వైట్ కలర్, ఇంకొకటి గోల్డ్ కలర్ దీంతో వచ్చిందండి.
Rose gold.
Yeah! ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చు ఇది?
This is around eleven twelve grams.
Okay. Twelve and half gram బావుంది.
Twelve point six.
సో, దీనికి కూడా ఏదైనా పెండెంట్ పెడితే బావుంటదంటారా రాధా ma'am?
You can wear it same. అలానే వేసుకుంటేనే క్యూట్ ఉంటుంది.
హ్మ్. ఓకే. సో, ఇక్కడ ఇంకా చాలా రకాల స్టైల్స్ అయితే ఉన్నాయండి. ఇటాలియన్ కలెక్షన్స్‌లో the best collections arrived. ఇది చూడండి ఎంత చిన్నగా ఉందో. టూ పాయింట్ టూ గ్రామ్స్‌లోనే అండి. సింపుల్ క్యూట్ పీస్ ఇంకా. పిల్లలకైతే తెగ నచ్చుతుంది. తెగిపోతదని మాత్రం భయపడక్కర్లేదు. స్ట్రాంగ్‌గా ఉంటాయి.
స్ట్రాంగ్గా ఉంటాయి, very strong.
హ్మ్.
See this.
Yeah!
How is my tennis bracelet?
Yes. Cute.
This is yes, లేదు stones.
ఇవంతా స్టోన్సే కదా! లేదంటే పాలిషింగా? Okay.
See this three layers.
ఇవి రెగ్యులర్ ఆఫీస్ వేర్ కూడా బావుంటాయి కదా!
బావుంటది. మనకి ప ఆ!
నైట్ పార్టీస్‌కి.
పార్టీస్‌లో అంటే ఏమంటారు? ఆహ్, అట్లా పెండెంట్స్, ఆహ్, బ్యాంగిల్స్ ఏసుకోలేము.
హ్మ్.
అట్లా బ్రేస్‌లెట్స్ ఆర్టిఫిషియల్ ఏసుకోలేము. అలాంటప్పుడు ఇలాంటివి బావుంటాయి.
హ్మ్.
ఇది three point eight wow!
Grams. <chuckles>
This is four point one. Okay. Who is going to get this?
<chuckles> Limited collections అండి.
And they they are very lucky. This is four point three. This is just five point eight.
Five point eight yeah!
అబ్బబ్బబ్బా!
చాలా గ్రాండ్‌గా ఉంది.
చాలా అంటే చాలా గ్రాండ్‌గుంది.
హుహు.
సీ, ఎంత మంచిగా అనిపిస్తుందో.
నైట్ పార్టీస్‌కి మాత్రం అదిరిపోయిద్ది మ్యామ్ అసలు.
నైట్ ఎందుకు, డే ఏసుకున్నా బావుంటది మనకి.
<chuckles> ఆఫీస్ వేర్‌కి కూడా బావుంటుంది.
హ్మ్.
And it can be used in all the clothes. శారీస్‌కి కానీ, డ్రెసెస్‌కి, ప్యాంట్ షర్ట్స్‌కి, వెస్టర్న్ వేర్‌కి, ఇండో వెస్టర్న్ అవుట్‌ఫిట్స్‌కి బాగున్నాయండి. Very cute collection.
ఇద్దరం నగలు లేకుండా.
Swan designs జెన్జీస్ నుంచి జెన్ ఆల్ఫా ఆల్ఫా వరకు అందరికీ నచ్చుతున్నాయి మ్యామ్.
<laughs> ఇది స్వరోస్కి ఇన్‌స్పైర్డ్ డిజైన్.
ఓకే.
సో, గోల్డ్‌లో చేయాలి కాబట్టి అందరూ మనకు గోల్డ్ రిక్వెస్ట్ ఉంటాయి కాబట్టి ఇలాంటి డిజైన్స్ బాగా నచ్చుతాయని తెప్పించా.
ఇది కూడా ఎయిటీన్ క్యారెట్సేనా?
ఆ! యాహ్! ఇది Twenty two ఉన్నాయి.
Okay. Twenty two carats.
This box and this box are twenty two.
ఇది కూడా చూడండి ఇలాగా.
హ్మ్.
వెరీ సింపుల్ అండ్ క్యూట్ అండి. ఇంక ఇవన్నీ రెగ్యులర్ ఆఫీస్ వేర్‌కి దానికి బాగుంటాయి. ఇదైతే చాలా పలుచగుంది. Maybe it is eighteen carats gold అనుకుంటారా అదా మ్యామ్?
హ్మ్.
బా క్యూట్ ఉందండి. అండ్ తాళీ చైన్‌లో కూడా మనకి ఇలాగా డైమండ్ ఇన్స్పైర్డ్, కానీ ఇదంతా జస్ట్ పాలిషింగ్‌తో వస్తుంది. ఇది సుమా గారు కానీ చాలామంది సెలబ్రిటీస్ అందరూ ఇట్లా సన్నగా ఉండే ఇది స్నేక్ డిజైన్ వేసుకుంటూ ఉంటారు. గ్రామ్స్ వచ్చేసి twenty three and half grams అండి. తాళీ చైన్ నిజంగా బాగుంటుంది. మీరు ఒక వంద చూసి ఒకటి సెలెక్ట్ చేయడం కాదు, ఒక్కటి చూసి మీరు సెలెక్ట్ చేసుకునే లాంటి కలెక్షన్స్ ఉంటాయి ఆర్ఆర్ జ్యువెలర్స్లో. అండ్ ఇది కూడా చూడండి, చాలా క్యూట్గా ఉంది. ఆఫీస్ వేర్కి బాగుంటుందండి. ఇది వచ్చేసి గ్రామ్స్ వైజ్ చూస్తే మనకి ఫైవ్ పాయింట్ టెన్ గ్రామ్స్లో ఉంది. అంటే ఫైవ్ ఫైవ్ గ్రామ్స్ ఫైవ్ ఐదు పావు గ్రామ్లో వచ్చేస్తుందండి. అండ్ ఇది ఒక డిజైన్. ఇదైతే ఇంకా మనం చీరల మీద కూడా వేసుకోవచ్చు. ఇలాగా ప్రెటీగా త్రీ చిన్న చిన్న పెండెంట్స్తో వచ్చింది. ఇవన్నీ Italian collections. I'm damn sure అండి, మీరు ఒక నాలుగు ఫ్లోర్లు ఉండే పెద్ద బ్రాండెడ్ జ్యువెలరీ షాప్కి వెళ్ళినా కూడా ఇన్ని రకాల ఇటాలియన్ కలెక్షన్స్ అయితే దొరకవు.
<giggles>
And please visit R R Jewellers to see this అండి.
This is also one more beautiful.
ఇందాక చూశాను, నాకు భలే నచ్చింది మ్యామ్ అసలు.
హ్మ్.
ఇంత క్యూట్ ఉంది కదా. ఇది కూడా ఎయిటీన్ క్యారెట్సేనా?
అవునండి.
ఓకే. ఇది జస్ట్ ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుందండి.
హ్మ్. ఇది ఇది చూడండి, వెరీ లైట్ వెయిట్ జెంట్స్ కోసమని ఇలా సగం కడ, సగం చైన్.
ఇలా ఓకే. ఇది ఎవరి కోసం అన్నారు మ్యామ్?
జెంట్స్‌కి.
ఓన్లీ జెంట్స్కా?
అంతే.
<chuckles> ఇది మాత్రం భలే ఉంది మ్యామ్.
మనకి ఎన్నో ఉంటాయి. పాపం వాళ్ళకి కొన్నన్నా ఇవ్వాలి కదా designs.
ఇదైతే really too cute ma'am.
<giggles> హ్మ్.
Three గ్రామ్స్లో వచ్చేస్తుందండి, Just in three grams.
see, బాయ్స్‌కి కూడా ఉన్నాయండి మన దగ్గర. సీ.
ఓహ్! అది కూడా స్ట్రెచబుల్ బ్యాండ్ అండ్ ఇది కూడా వచ్చేసి టార్టాయిస్ వచ్చింది.
స్ట్రెచబుల్. హ్మ్.
ఇది ఇదంతా స్టోన్సా మ్యామ్?
అవునండి. అవును.
ఓకే. ఇది గ్రామ్స్ వైస్ చూసుకుంటే త్రీ పాయింట్ త్రీ గ్రామ్స్. ఇది వాళ్ళకి కొనిద్దాము. ఇది మనం కొనేసుకుందాం.
అంతే. మ్యాచ్.
ఒకేసారి. ఇయర్ ఎండింగ్ గిఫ్ట్ అని చెప్పి సర్ప్రైజ్ చేయండి. మనం ఒకటి తీసుకొని వాళ్ళకొకటి కొనిచ్చేస్తే వచ్చేస్తుంది.
ఇది గూడా అంతే. ఇదేమో స్ట్రెచబుల్. ఇది జస్ట్ వాచ్ స్టైల్. ఓన్లీ ఈ పార్ట్ మాత్రమే గోల్డ్ అండి.
హ్మ్.
ప్లీజ్ ఇవన్నీ గోల్డ్ అనుకోవద్దండి. ఇది just metal.
Yeah!
హ్మ్.
Metallic bands ఇవి.
హ్మ్.
కానీ చాలా స్టైలిష్. బాగా ట్రెండింగ్‌లో ఉన్న కలెక్షన్స్ ఇవన్నీ కూడా.
హ్మ్.
అండ్ ఇవన్నీ కూడా బ్రేస్‌లెట్సా ma'am?
This is also one more బాయ్స్‌కి.
ఓహ్!
పాపం బాయ్స్‌కి కొన్ని చూపిద్దాం.
<laughs>
ఎవరైనా గిఫ్టింగ్ చేసుకుందామంటే వాళ్ళకు.
ఓకే. ఎప్పుడు వాళ్ళు ఇవ్వడమేనా? మనం కూడా ఇద్దాం గిఫ్ట్స్.
అంతే.
<chuckles> ఇదొక బ్రేస్‌లెట్ అండి.
<chuckles>
ఇ- ఇది ఈ డిజైన్ కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి. ఆహ్, ఇది మీకు వచ్చేసి three point two and half two point five అలా వస్తుంది. త్రీ పాయింట్ ఫైవ్లో వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి అయ్యా
ఈవిల్ I ఆహ్, ఇన్‌స్పిరేషన్ కాదు. జస్ట్ మ మదర్ ఆఫ్ పర్ల్ వచ్చేసి రూబీ వచ్చింది.
హుహు.
ఇది కూడా టెన్నిస్ బ్రేస్‌లెట్ ఇన్‌స్పిరేషన్.
హుహు.
ఇదైతే హాఫ్ గ్రామ్‌లో ఉంది. Very light weight. Yeah! Point nine hundred.
అంటే వన్ గ్రామ్ లోపలే అబ్బా!
ఆ!
ఒకసారి మీరు విజిట్ అయితే ఎన్ని కలెక్షన్స్ అన్నీ చూసి మీకు నచ్చింది తీసుకోవచ్చండి.
<chuckles>
సెల్ఫ్ గిఫ్ట్‌కి ఇవన్నీ బెస్ట్ ఆప్షన్స్.
హ్మ్.
అండ్ ఇది ఒకటి కొంచెం పెద్ద సైజ్ ఉంది. గ్రామ్స్ వైజ్ చూసుకుంటే త్రీ పాయింట్ టూ ఫోర్ అలా పడుతుందండి. ఇటాలియన్ కలెక్షన్స్లో ఇక్కడ వీడియోలో చూపించినవే కాదండి, ఇలాగా ఇవి కానీ ఇవి కానీ ఇవన్నీ కూడా ఇటాలియన్ కలెక్షన్సే. ఇంకా డైమండ్ కలెక్షన్స్ కూడా చాలా ఉంటాయి. ఒకసారి విజిట్ అవ్వండి, డెఫినెట్గా you will get awesome piece for you.
You guess
<chuckles> Thank you so much for watching.
correct.
Me friends and ఫ్యామిలీకి కూడా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి సెల్ఫ్ గిఫ్టింగ్ కోసం. Thank you.